ఏర్పాటు చేయండి. జనవరి ఏడు జరిగే A I Y F జిల్లా మహాసభల్ని ఏర్పాటు చేయండి. A I Y F జనవరి ఏడున జరిగే జిల్లా మహాసభల్ని.
ఇరవైవ జిల్లా మహాసభలు రాయదుర్గం పట్టణం నందు జనవరి ఏడవ తేదీన నిర్వహించుకోబోతున్నాం. ముఖ్యంగా అఖిల భారతీయ యువజన సమైక్య స్వతంత్రానికి మునుపే తెల్లదొరలు తరిమికొట్టడంలో కీలకమైన పాత్రను పోషించింది. తర్వాత నల్లదొరల నుంచి పాలన పోకూడదనేసి అనేక త్యాగపూరిత అనేక ఉద్యమాలు చేపట్టింది. ముఖ్యంగా అస్పృశ్యతకు, అంటరానితనానికి, శాస్త్రీయ సోషలిజం సోషలిజం అభ్యుదయం, శాంతి నెలకొల్పాలని అనేక పోరాటాలు చేసిన ఘనత అఖిల భారతీయ యువజన సమైక్య. జిల్లాలో అనేక రకమైన నిరుద్యోగ సమస్యల కోసం పోరాడుతూ నిరుద్యోగ సమస్యలు పరిష్కరించే వైపుగా అనేక పోరాటాలు నిర్వహించింది అఖిల భారతీయ యువజన సమైక్య. ఈరోజు అనేక మతోన్మాద శక్తులంతా పూనుకొని వస్తున్నాయి. ఈరోజు అఖిల భారతీయ యువజన సమైక్యలో ఉండే నాయకత్వం కూడా ఆ వైపున ఆలోచించాలి. అలాగే ఆ వైపున ఆలోచించే మాదిరిగా జీవన శైలి విధానాన్ని పెంపొందించుకునే విధంగా అఖిల భారతీయ యువజన సమైక్య రాబోయే కాలంలో అనేక పోరాటాలకు రూపు రూపుదిద్దుకోబోతోంది. ముఖ్యంగా ఏదైతే నిరుద్యోగం ఉందో రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ ఏ నిరుద్యోగ సమస్యలు ఉన్నాయో దాన్ని పరిష్కరించే వైపుగా అనేక పోరాటాలు రాబోయే కాలంలో రూపుదిద్దుకోపోయే అనేక అంశాల మీద కూడా ఆరున ఏడవ తేదీన చర్చకు తీసుకొని అనేక ఉద్యమాలు వైపు నడిపించే విధంగా ఈరోజు అఖిల భారతీయ యువజన సమైక్య రాబోయే మహాసభలు తీర్మానాలు చేసుకోబోతున్నాయి. దానికి యావత్ జిల్లాలో ఉండే యావత్ యువత కూడా పెద్ద ఎత్తున రావాలనేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.